Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. మనము ముందుగా ఇంతకుముందు భాగంలోని ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిదవ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాము. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. మనం ఇప్పుడు ఇరవై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. ప్రకృతేర్గుణ సమ్మూఢా సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. మనము ఇరవై తొమ్మిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. మనము ఇరవై తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. ప్రకృతి యొక్క గుణాల వల్ల పూర్తిగా మోహంలో పడిపోయిన వారు గుణకర్మలకు ఎక్కువగా ఆసక్తులవుతారు. సరిగా తెలియని మందబుద్ధుల్ని సర్వం తెలిసిన జ్ఞాని భ్రమకు గురి చేయకూడదు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనమిప్పుడు ముప్పైవ శ్లోకాన్ని నేర్చుకుందాము. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మనము ముప్పైవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాము. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మనము ముప్పైవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. సర్వకర్మల్ని నా యందు సమర్పించి చిత్తాన్ని ఆత్మలో నిలిపి ఆశా మమకారాలని వదిలి
ఆరాటాన్ని విసర్జించి యుద్ధము చెయ్యి అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.